ఏదో దేవుడు ఉన్నాడు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఉన్నా కూడా మాకు ఏదన్నా మా యొక్క పంటలకు గిట్టుబాటు ధర వస్తుందని చెప్పి ఒక ఆశ మాత్రం ప్రతి రైతులో ఉంది. కాకపోతే ఈరోజు ఆదిలోనే అంశపాదం ఉన్నట్టు ఈరోజు ఈ యొక్క ఎరువులు ముఖ్యంగా ప్రతి రైతుకు కూడా ఈరోజు యూరియా లేదే ఏ పంట కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు వరి మళ్ళీ వేసుకోవాలన్నా, మొక్కజొన్న వేసుకోవాలన్నా, ఏ పంట వేసుకోవాలన్నా కూడా వరి ముఖ్యంగా యూరియా అవసరం. మరి ఇటువంటి పరిస్థితుల్లో యూరియాను దాచిపెట్టుకోవడం, దొంగలించుకోవడం, మరి అదేవిధంగా ఇప్పుడు నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, మా పార్టీ మా వాళ్ళకు మాత్రమే, మా నాయకులు మాత్రమే యూరియా ఇవ్వాల, వైసీపీ వాళ్ళకు వద్దు. ఇది ఎక్కడ లేదు. ఇంతకుముందు గతంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది, ఎప్పుడూ ఇటువంటి పరిస్థితులు కానీ ఇటువంటి మాటలు కానీ మనం వినలేదు. మరి ఈరోజు ఎందుకు ఆ విధంగా వాళ్ళ నోటి వెంట ఆ విధంగా మాటలు వస్తూ ఉన్నాయి? కేవలం ఒక పార్టీకి మాత్రమే ఎరువులు ఇవ్వాలా అని చెప్పి మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. మరి అదేవిధంగా ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు రావాలి, ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ఏదో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు, మేము చూస్తాం అనేది మీరు ఏదో తమాషా చూస్తామంటే కాదు. ప్రతి ఒక్కరిలో కూడా మనం ఖచ్చితంగా చైతన్యం రావాలి, ఉద్యమాలు చేయాలి, రోడ్లు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి, అవసరమైతే జైలు కూడా పోవాలి. ఇది ఎందుకంటే ఇది చేతగాని ప్రభుత్వం కాబట్టి, దీన్ని ఇది గుడ్డి ప్రభుత్వం కాబట్టి దీన్ని కళ్ళు తెరిపించాలంటే మనం అందరం కూడా అలుపెరగని పోరాటం చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ఇక్కడ నుంచి మన మన మాజీ మంత్రి రాజారెడ్డి ఇంటి దగ్గర నుంచి ఒక ర్యాలీగా ఏర్పాటు చేసి ర్యాలీగా వెళ్ళి అక్కడ వినతి పత్రం ఇచ్చి మరి మన సమస్యల గురించి, రైతులు ఎదుర్కొంటున్నటువంటి బాధల గురించి, గిట్టుబాటు ధర గురించి ఇవన్నీ కూడా ఆర్టీఓ గారికి వివరించాలని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం, మరి ఎక్కడ పడితే అక్కడ గ్రామాల్లో ఉండే నాయకులకు ఫోన్లు చేసి మీరు వెళ్ళొద్దు, ఆ యొక్క ధర్నాకు వెళ్ళొద్దు, లోన్కు వెళ్ళొద్దు అని చెప్పి ప్రతి నాయకుడిని కూడా పోలీసులు బెదిరించే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి పోలీసుల యొక్క అంశాలు ఉన్నాయి కాబట్టి ముందే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కేవలం ఇరవై మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు ఎవరు కూడా అన్నదా భావించకుండా, ఎందుకంటే మేము మమ్మల్ని ఇంత దూరం వచ్చినా మేము అక్కడికి రాలేకపోయినామని చెప్పి మీరు కూడా బాధపడకుండా కేవలం ఇరవై మందికి మాత్రమే మనకు పర్మిషన్ ఇచ్చినారు. కాబట్టి మరి ఇక్కడ ఉండే నాయకులు కొంతమందిని మాత్రమే అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మళ్ళీ ఏదన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి ఏ ఏ పిలిపించినా కూడా రైతులందరూ సంఘటితంగా ఉండి ఖచ్చితంగా మనం పోరాటంతోనే మన యొక్క ఎరువులు కానీ గిట్టుబాటు ధర కానీ తప్పకుండా మనం సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తామని.